ఫ్రెండ్స్, మన ఎమ్మిగనూరు మార్కెట్లో 4-5 నెలల పిల్లల పొట్టేలు రేట్ వచ్చేసి చెప్తున్నారు. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే భారీగా అయితే కలిసింది. మొత్తం 4-5 నెలల పిల్లలు కానివ్వండి, 5-6 నెలల పిల్లలు కానివ్వండి. 5500 ఒక్కో పిల్ల. నేను అట్లనే. ఫ్రెండ్స్, మరి నెల్లూరు గూడూరు పిల్లలు అట ఇవి. 4-5 నెలల పిల్లలు. జత 18,000 గాను, సింగిల్ 9,000 ఒకటి చెప్తున్నారు. మరి ఈ రేట్లు కూడా మాట్లాడుకోవచ్చు కొద్ది కొద్దిపాటి. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు పొట్టేల ఆదివారం ఎద్దు పొట్టేల సంత.
నాలుగు.
జత ఎట్లా బాబు ఇవి? జత ఎట్లా?
జత 13,000.
13,000. 6.5 కోటి.